హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను పావు బాజీ చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవి చాలా చాలా బాగుంటుందండి. ఇది పిల్లలు పెద్దలు అందరూ చాలా చాలా ఇష్టపడతారండి, అంత బాగుంటుంది. మనం బయటికి వెళ్ళి ఆ పావు బాజీలు అవన్నీ తినే బదులు ఇంట్లోనే చక్కగా హైజీనిక్గా చక్కగా చేసేసుకోవచ్చు. అంతకంటే టేస్ట్గా చాలా బాగుంటుంది. ఈ వీడియోని మీరు ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చక్కగా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. నేను ఈ కర్రీలో ఎటువంటి ఫుడ్ కలర్ వేయలేదండి. మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోండి. పావు బాజీ ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. క్యారెట్, బీట్రూట్, టమోటా, ఆలు, క్యాప్సికమ్, కొత్తిమీర, ఈ బఠానీలు. బఠానీలు ముందుగానే ఒక నాలుగు గంటల ముందు నానబెట్టానండి నేను. ఇది ఫ్రోజన్ బఠానీలు కాదు. ఇది అనియన్స్ సన్నగా తరిగి పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ పావులు కొన్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుందాం. కొంచెం బటర్ వేసుకుందాం. ఈ పావు బాజీకి బటర్ వేస్తేనే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొంచెం క్యాప్సికమ్, సన్నగా తరుగుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు వేసేసుకుందాం. ఈ ఆలు ముక్కలు వేసేసుకుందాం. ఈ క్యారెట్, తరిగి పెట్టుకున్న క్యారెట్, బీట్రూట్, ఈ నానబెట్టుకున్న బఠానీలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసేద్దాం ఇందులో. ఈ బీట్రూట్ టమాటా వల్ల మనకి మంచి కలర్ వస్తుందండి ఈ కర్రీ అనేది. ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం, ఇవి కొంచెం వేగినాయి కదా. ఇప్పుడు ఇందులో ముక్కలు ఉడకాలంటే కొంచెం నీళ్లు పోయాలి కదా మనం, అందుకని కొంచెం నీళ్లు పోసేద్దాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసేద్దాం. కాసేపు మనం ఈ ముక్కలు కుక్ అయ్యే వరకు మనం మూత పెట్టేద్దాం. చూద్దామండి ఒకసారి. చక్కగా ఉడికిపోయినాయి ముక్కలన్నీ. కొంచెం చల్లారిన తర్వాత ఈ ముక్కల్ని మనం స్మాష్ చేసుకుందాం చక్కగా మెత్తగా. ఇప్పుడు మనం దీన్ని స్మాష్ చేసుకుందామండి చక్కగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. ఒకవేళ ఇది లేకపోతే పప్పు గుత్తితో అయినా సరే మనం మెత్తగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం ఒక ఒక కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం బటర్ వేసుకోండి. జీలకర్ర వేసుకోండి ఇందులో.
ఈ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఇప్పుడే గ్రైండ్ చేసి పెట్టింది, ఇట్లా వేస్తేనే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కసూరి మేతి వేసేస్తాం. ఇలా కొంచెం నలిపి వేయండి, ఇది వేస్తేనే టేస్ట్ అనేది వస్తుందండి. పావు బాజీ మసాలా వేసేద్దాం. కాశ్మీరీ చిల్లీ పౌడర్ కొంచెం వేద్దాం. ఇది మీ దగ్గర ఇది లేకపోతే మామూలు చిల్లీ పౌడర్ అయినా వేసేసేయండి. ఇప్పుడు ఇందులో మనం ఈ ఇది చేసుకున్నాం కదా మనం ఈ కూరగాయల మిశ్రమం అంతా, ఇది ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు పోద్దామండి. మనం ఇందాక కూరగాయ ముక్కలు ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు మళ్ళీ కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. దీన్ని కాసేపు ఉడకనిద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మూత పెట్టేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ చూద్దామండి. చూసారా దగ్గరకు వచ్చేసింది కూర అంతా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సూపర్ అండి, అసలు అన్ని ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయి చక్కగా, చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసి దించేసుకుందాం. ఇప్పుడు ఈ పావులు ఉన్నాయి కదండి, వీటిని ఇలా మధ్యలోకి కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకుని మనం కొంచెం బటర్ వేసుకుందాం. ఈ పావులు ఉన్నాయి కదా, అవి వేయించుకోవాలి కదా, అందుకని కొంచెం బటర్ వేసుకుందాం. కొంచెం కారం వేసుకోండి, కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా కర్రీ, అదైనా వేసుకోవచ్చు. కొంచెం వేస్తూ ఉండండి అది కూడా.
దీన్ని వేరే ప్లేట్లో తీసేసుకుందాం. ఇంతేనండి, పావు బాజీ చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. అసలు ఒకటి తినేవాడు నాలుగు తినేస్తారు, అంత బాగుంటుంది ఇది. పావు బాజీలో కర్రీ మిగిలితే కనుక మనం చపాతీలో, పుల్కాల్లో వాటిలో కూడా తినేసేయచ్చు, బాగుంటుంది. మనం దీన్ని చక్కగా ఇంట్లోనే సులభంగా చేసేసుకోవచ్చు. నేను చెప్పినట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.